రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ అర్చక పురోహిత క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమం సోమవారం రెడ్డిపాలెంలో జరిగింది. పయనీర్ సంస్థల అధినేత చుక్కపల్లి రమేష్, వెంకటేశ్వర ఆయుర్వేద వైద్యశాల వైద్యులు కొండా వెంకటేశ్వర్లు అతిథిగా హాజరై విన్నర్స్, రన్నర్స్ కి ట్రోఫీలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పురోహితులు క్రికెట్ ఆడడం శుభపరిణామమని, అందరి సుఖ సంతోషాలను కోరుకునేవారు పురోహితులు అని కొనియాడారు. ఇటువంటి టోర్నమెంట్లు మరిన్ని నిర్వహించాలని ఆకాంక్షించారు. రాఘవ శర్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ అర్చక సంఘం పర్టికులర్లీ యంగ్స్టర్స్ అందరూ కలిసి ఈ టోర్నమెంటు పెట్టడం, మధ్యలో బ్రేక్ వచ్చిన ఈ టోర్నమెంట్ పెట్టి వాళ్ళు ఎంత అద్భుతంగా, ఎందుకంటే ఒక ఇంటర్ కాలేజీ టీము అట్లాగే యూనివర్సిటీ టీం ఆడినట్టు 12 టీంలు వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే నేను 10 రోజుల క్రితం మా ఆఫీస్కి వేణుగారు, మా పార్థి గారు వచ్చి ఇట్లా టోర్నమెంట్ పెడదామండి, మధ్యలో బ్రేక్ వచ్చింది, మేము మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాం, మీ సహాయ సహకారం చేయాలంటే నేను చాలా ఆశ్చర్యపోయా. ఏంటి అసలు క్రికెట్ వీళ్ళు ఎప్పుడు ఆడతారు, ఎక్కడ టైం ఉంది వీళ్ళకి, పురోహితానికి టైం ఉండదు, ఒక్కోసారి పండగలకి ఎట్లా ఆడతారంటే, లేదండి అందరం ప్రిపేర్ అయ్యాము చేస్తున్నామంటే తప్పకుండా సహాయ సహకారం అందిస్తామని చెప్పి మేము కూడా ఏదో చిరు సత్కారం, ఇక్కడ గ్రౌండ్ దొరకటం, డాక్టర్ గారు ఉండటం ఇక్కడ దగ్గరలో, అట్లాగే భాష్యం సంస్థలు, కాంతారావు అందరూ కూడా సపోర్ట్ చేయడంతో ఇంత బ్రహ్మాండంగా నేనైతే ఇంత ఎంజాయ్ చేస్తాను అనుకోలేదు. పార్థు గారికి నేను 4 నుంచి ఫోన్ చేస్తున్నాను, బయలుదేరినా బయలుదేరినా అంటే ఒక టీం అయిపోయిన తర్వాత వద్దురు కానీ చాలా టైం పడుతుందని నన్ను ఆయనే ఆపాడు. లేకపోతే నేను 4 వచ్చి కూర్చున్నాను ఇక్కడ. సో ఏదైనా సరే ఇంత అద్భుతమైన ఇనిషియేటివ్ తీసుకున్న వేణు గారికి, రాగా స్వామి గారికి, అట్లాగే మా పార్థు గారికి, వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా. ఎందుకంటే సృష్టిలో ఏదున్నా సరే, Guntur లో కానీ ఎక్కడున్నా సరే అందరూ బాగుండాలని కోరుకునేది మొట్టమొదటి పురోహితులే. మేము దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి దగ్గర పూజ చేసుకోవాలన్నా ఆశీర్వచనం తీసుకోవాలన్నా ముందు పురోహితుల ద్వారా మేమంతా చేసుకుంటాం. మాకు మా బాగోగులు చూసి మంచి రోజు, ఈ మంచి రోజు ఈ పూజ చేస్తే మంచిదని చెప్పి మా ఇంటికి వచ్చి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి చేయటం, నన్ను వల్ల మీ అందరి వల్ల మేము కూడా చల్లగా ఉన్నాం. మేము కూడా అట్లాగే చల్లగా వ్యాపారాలు చేసుకుంటూ అట్లాగే ఎదుగుతూ ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర స్థాయి అర్చక బ్రాహ్మణ పురోహిత సంఘం వారు నిర్వహించిన ఈ యొక్క క్రికెట్ పోటీలు చూస్తే చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతినిత్యం వాళ్ళు చేసే దేవుడు చేసే పూజల్లో కానీ అన్ని విషయాల్లో కూడా సమస్త జీవరాశులు అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ వేదం చదువుతూ పారాయణం చేస్తూ ఉండేవాళ్ళు. ఒక ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధంగా ఫిజికల్ యాక్టివిటీ కూడా ఈ యొక్క ఎక్సర్సైజ్ సంబంధించి ఏదైనా చేయాలంటే ఎంతో వచ్చి ఆడిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు మన చుక్కపల్లి రమేష్ గారు చెప్పినట్లు చాలా శారీరక దృఢత్వం అంటే మంచి ఫిజికల్ ఫిట్నెస్ ఉంది అందరికి కూడా. చాలా అద్భుతంగా ఆడారు. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా వీళ్ళు మ్యాచ్లు నిర్వహించాలి అని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, నమస్కారం.